సినిమా నటులు, టీవీ నటులు, నెల్లూరు కామెడీ ఛానల్, నా వాళ్ళు నా వాళ్ళ పురస్కారం ఇవ్వాలని ప్రతి సంవత్సరం కూడా ఖర్చుకి తన దగ్గర లేకపోయినా కూడా ఉన్న దాంతోనే ఘనంగా చేస్తూ ప్రతి సంవత్సరం మన ఉగాది గుర్తు తెచ్చినందుకు వారిని అభినందిస్తూ, అలాగే పురస్కారం అనేది ప్రముఖులకి ఆనాటి రాజుల కాలం చేస్తున్నారు. ఎవరైనా ఒక మంచి చేసినా, ఒక రంగంలో ముందుకెళ్ళినా కూడా వారికి పురస్కారం చేయటం మన ఆనవాయితీ. అలాగే అది కంటిన్యూ చేస్తూ హరిబాబు గారు చేసినటువంటి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Thank you Haribabu. తాను ఎవరితో కూడా కాంట్రవర్సీ లేదు, తాను పని తను చేసుకుంటూ ఇరవై ఐదు కళా సంఘాలు ఏర్పడక ముందు హరివిల్లు క్రియేషన్ ద్వారా ఎన్నో సన్మానాలు చేస్తున్నాం. జేకే రెడ్డి గారు, అలాగే డాక్టర్ కొండారెడ్డి గారు, సినిమా రంగంలో కరిగండపల్లి గారు, తర్వాత ఇరవై ఐదు కళా సంఘాలు ఏర్పడటం, అదొక పెద్ద సంస్థగా తయారవటం, రెండు రాష్ట్రాల్లో కూడా ఇరవై ఐదు సంఘాలు అంటే ఒక బ్రాండ్. పెద్దదయ్యి చెట్టయ్యి ఈరోజు పెద్ద మానై అనేక వృక్షంగా తయారయ్యి అందరికీ నీడనిస్తూ అందరికీ ఒక రక్షణగా ఉంది ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాలు. ఈరోజు ఎక్కడికైనా కూడా, హైదరాబాద్ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళినా కూడా ఎవరైనా అంటే ఇరవై ఐదు కళా సంఘాలంటే దగ్గర తీసుకొని ఏం కావాలండి, సినిమా రంగంలోకి వెళ్ళాలనుకుంటే వారికి సహాయం చేయడం, ఒక గుర్తింపు కలిగే ఇరవై ఐదు కళా సంఘాలకి ముఖ్యంగా కన్వీనర్స్ బా భాస్కర్ గారు, బా వాచి ఈవెంట్స్, డాక్టర్ అమీర్జాన్ గారు గిన్నిస్ రికార్డ్ హోల్డరు, అలాగే అన్నారెడ్డి గారు ఈరోజు హెచ్ఆర్ ఫోటోగ్రాఫ్, హెచ్ఆర్ న్యూస్ ద్వారా లైవ్ ఇస్తారు, వారిని వేదిక రావాలని కోరుతున్నాను అన్నారెడ్డి గారు. అలాగే మా కన్వీనరు మరొకరు హరివిల్లు రేష్ హరిబాబు గారు, వీరి నలుగురు, అలాగే కోసురత్నం గారు, వీళ్ళ ఐదు మంది కూడా ఇరవై ఐదు సంఘాలు ఏర్పడి కాడించి ఏ కళాకారికి కష్టం వచ్చినా కూడా దగ్గరుండి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ హాస్పిటల్కి ఏమైనా ఇబ్బంది, బిల్లు కట్టడమా, అలాగే కరోనా టైంలో ఎవరూ బయట రాని రాని రోజుల్లో సుమారు ఐదు మందికి కళాకారులకి వాళ్ళందరూ కూడా బియ్యం సరుకులు పంపిణీ చేశారు. అంటారు కష్టపడితే డెవలప్ కావాలి, దానికి భయ్యా సోదరి ఆదర్శం. వాళ్ళ నాన్నగారు ఇచ్చిన విద్యని ఈరోజు అన్ని జిల్లాలలో ఏర్పాటు చేసి పెరుమాள், అలాగే సుమారు రైట్ స్క్వేర్ దాంట్లో ఆడింది, మేమందరం వెళ్ళాము. ఇది వాసు గారు తన సొంత తీసుకున్న ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
సరే, ఇరవై ఐదు కళా సంఘాల వారు అనేకంగా టాలెంట్ పీపుల్ని ఐడెంటిఫై చేస్తున్నారు. సో అనేకమైన అవకాశాలు ఇక్కడ కూడా ఉన్నాయి కాబట్టి ఆ ఎవరైతే టాలెంట్ ఉన్నారో సినిమా ఫీల్డ్లో గుర్తించాలని. యాక్చువల్గా సినిమాలో మనవాళ్ళే ఉండాలి, ఎందుకంటే నెల్లూరు కన్నా అంతగా ఎవరు లేరు, మగవాళ్ళైనా లేడీస్ అయినా. కాబట్టి.
చేశారు కాబట్టి ఎక్కువ చెప్పలేదు. కానీ నా మనసులో మాట ఏంటంటే, వారు ఒక కళాకారులుగా ఉండి ఇతర కళాకారులని కూడా గుర్తించి ఇక్కడ తీసుకొచ్చి సన్మానం చేస్తున్నారే, నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు హరివిల్లు హరిబాబు గారు. నిజంగా ఆ మనసు అందరికీ రాదండి. తోటి కళా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.